ప్రభు యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో జీవించారనేది ఒక చాలా పెద్ద ప్రశ్న. చాలా సంవత్సరాలుగా దాని గురించిన వాదోపవాదాలు ఉన్నాయి. కానీ లూకా అనే డాక్టర్ గారు, వైద్యుడైన లూకా గారు యేసు ప్రభు యొక్క దినాలు లేకపోతే ఆయన యొక్క వయసు నిర్ధారించాడు. ఆయన జనన ధృవీకరణ చేసింది డాక్టర్ గారే. ఇప్పుడు ఆయన వయసును కూడా మనకు ప్రజెంట్ చేసిన వారు డాక్టర్ అయిన లూకా గారే. ఆయన డే వన్ మరియ గర్భంలో ఒదిగిన దినాన్ని గురించి రాశాడు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో దూత మాటకు, శుభవచనానికి మరియ యాక్సెప్ట్ చేసినప్పుడు, నీ మాట చొప్పున జరుగునుగా కన్నప్పుడు అది డే వన్. నైన్ మంత్స్ ఆయన ఆమె గర్భంలో ఉన్నాడు. మూడు నెలలప్పుడు రాయబడింది. ఫస్ట్ దినం నిండినప్పుడు ఆయన లోకానికి వచ్చిన సంగతి రాయబడింది. ఆయన జన్మించిన మొదటి దినం గురించి రాయబడింది, ఎనిమిదో దినం గురించి రాయబడింది, నలభయో దినం గురించి రాయబడింది, పన్నెండవ సంవత్సరం గురించి రాయబడింది. ఇదే లూకా సువార్త మూడో అధ్యాయంలో ఆయన పరిచర్య మొదలుపెట్టినప్పుడు ముప్పై సంవత్సరాలు ఇంచుమించని రాయబడింది. ఒక చక్కని గ్రాఫ్ వైద్యుడైన లూకా గారు మనకిచ్చాడు. తర్వాత ఎంతకాలం సేవ చేశాడు. ఇప్పుడు అదే లూకా గారు పదమూడు అధ్యాయంలో ఒక మంచి ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానంలో ప్రభువారు ఆయన యొక్క పెదాలతో పలికిన మాట ఒక అంజూరపు చెట్టు గురించి చెప్పాడు. అంజూరపు చెట్టుకు సంబంధించిన అంశము దయచేసి చూస్తే పదమూడు అధ్యాయం ఆరు నుంచి తొమ్మిదో వచనంలో ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటపడింది. మూడు సంవత్సరాల నుంచి దాని పండ్ల కొరకు వెతికారు. అప్పటికే యేసు ప్రభు వారు ఈ ఉపమానం చెప్పేసరికి మూడు సంవత్సరాలు ఇజ్రాయెల్ దేశంలో ఆయన విస్తృతంగా పరిచర్య చేశాడు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేశాడు, బోధలు చేశాడు. కానీ ఇస్రాయేల్ ప్రజలు ఆయనకి ఎలాంటి ఫలాలు ఇవ్వకపోయినాయి. వెంటనే ఆ యొక్క చెట్టును నరికివేయమన్నప్పుడు చూడండి ఒకసారి ఏడో వచనంలో, భూమి ఎలా వ్యర్థమైపోయింది. ద్రాక్ష తోట మాలితో చెప్పినప్పుడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువే మట్టుకు ఒక సంవత్సరం ఉండనిమ్ము, ఇంకొక వన్ ఇయర్ ఇద్దాం అని రిక్వెస్ట్ చేసినప్పుడు వన్ ఇయర్ దానికి గ్రేస్ పీరియడ్ అయిపోయింది. అప్పటికే మూడు సంవత్సరాలు పరిచర్య అయిపోయింది. ఆ ఉపమానం చెప్పిన కొన్ని నెలలకు యేసు ప్రభువారు సిలువైపడ్డాడు. అందుకని భక్తులు మూడు కంటే ఎక్కువ, నాలుగు కంటే తక్కువ, మధ్య మార్గంగా three and half years, thirty three and half years యేసు ప్రభువారు దాదాపుగా ఈ లోకంలో జీవించాడు. ఈ వయసు నిర్ధారించిన వ్యక్తి వైద్యుడైన లూకా గారు. ఎందుకంటే వైద్యులకి వయసులు చాలా ప్రాముఖ్యం.